Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ ఫోర్ లేయర్స్ నల్ల పూసల దండని ఎంతో ఈజీగా తయారు చేసుకోండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుంటుంది, నిండుగా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు. అందుకు ముందుగా వైర్ని తీసుకోవాలి. వైర్కి ఫోర్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి ద వైర్ని పైకి తీసుకోవాలి. పక్కకే ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్ని పక్కకే ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. పక్కకే ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. పక్కకే ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇందాక మాదిరిగానే పక్కకి ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ టూ బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి.
ఇదే మాదిరిగా two two black beads lines ten lines రావాలి. ఇక్కడ నేను కనెక్టర్ కొనకుండా ఇక్కడ బీడ్స్తోనే కనెక్టర్ని తయారు చేసుకున్నాను. బీడ్స్తోనే ఇలా ఈజీగా కనెక్టర్ తయారు చేసుకోవచ్చు. ఇలా కనెక్టర్ తయారు చేసి పెట్టుకుంటే లేయర్స్ దండలు ఏవైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బీడ్స్తోనే ఎంతో ఈజీగా కనెక్టర్ని తయారు చేసుకోవచ్చు. వైర్తో తీసుకుంటాం కదా బీడ్స్, స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ బ్లాక్ బీడ్స్ టెన్ లైన్స్ వచ్చాయి కదా, చివర్లో బ్లాక్ బీడ్స్ మధ్యలో నుంచి వైర్ని ముడి వేసుకోవాలి. ఇటు సైడ్ ముడి వేసుకోవాలి, అటు సైడ్ ముడి వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా బ్లాక్ బీడ్స్తో టూ కనెక్టర్స్ తయారు చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వైర్కి వేడి తగిలిస్తున్నాను, ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. గట్టి దారాన్ని తీసుకోవాలి, నీడిల్స్ తీసుకోవాలి, golden beads, small size black beads, big size black beads తీసుకోవాలి. ఇక్కడ థ్రెడ్ ఫోర్ లైన్స్ తీసుకోవాలి. ముందుగా ఫస్ట్ లైన్కి one golden bead, three black beads, one golden bead, ఇలానే గోల్డెన్ బీడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఫస్ట్ లైన్కి గోల్డెన్ బీడ్స్ టెన్ వస్తాయి. టెన్ గోల్డెన్ బీడ్స్ ఫస్ట్ లైన్కి వస్తాయి. ఫస్ట్ లైన్కి టెన్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. సెకండ్ లైన్కి ట్వెల్వ్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. థర్డ్ లైన్కి ఫోర్టీన్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. ఫోర్త్ లైన్కి సిక్స్టీన్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. ముందుగా ఫస్ట్ లైన్ తీసుకోవాలి నీడిల్కి. ఆ తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కనెక్టర్లోని ఫస్ట్ లైన్లో చూసిన టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
ఇప్పుడు సెకండ్ లైన్ని తీసుకోవాలి. కనెక్టర్లో ఫస్ట్ లైన్లో ఉన్న టూ బ్లాక్ బీడ్స్ వదిలి మధ్యలో టూ బ్లాక్ బీడ్స్వి టూ లైన్స్ వదలాలి. అక్కడి నుంచి ఫోర్త్ వన్ అంటే నాలుగో వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
థర్డ్ లైన్ని తీసుకోవాలి. ఇక్కడ కనెక్టర్కి అక్కడి నుంచి సిక్స్త్ లైన్లో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి వై థ్రెడ్ని పైకి తీసుకోవాలి. ఫోర్త్ లైన్ని తీసుకోవాలి. ఇక్కడ చివర్లో చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్ లైన్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే టూ టూ లైన్స్ గ్యాప్ ఇవ్వాలి. అటు సైడ్ కూడా సేమ్ కనెక్టర్కి దారాలని తీసుకోవాలి. ఫోర్ లేయర్స్ని తీసుకోవాలి అటు సైడ్ కూడా కనెక్టర్కి. ఇలా అటు సైడు ఇటు సైడ్ కనెక్టర్కి తీసుకున్న తర్వాత నా దగ్గర ఇక్కడ ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ దండలు ఉన్నాయండి. దానికి ఈ దా ఈ దారానికి అటాచ్ చేస్తూ బ్లాక్ బీడ్స్ని తీసుకుంటున్నాను. ఎక్కువ బీడ్స్ ఎక్కించేటప్పుడు ఇలా ఫెవిబాండ్తో అతికించి ఇలా బీడ్స్ని తీసుకుంటే తొందరగా అయిపోతుంది. నీడిల్తో అయితే స్లోగా అవుతుంది కదా, బీడ్స్ చిన్నగా ఉన్నాయి కదా, అందుకే ఇలా ఫెవిబాండ్ని అతికించి బీడ్స్ని తీసుకుంటున్నాను. ఒక్కో లైన్కి హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను మొత్తం ఫోర్ లైన్స్కి. ఇక్కడ ఫోర్ లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వన్ లైన్కి హండ్రెడ్ బ్లాక్ బీడ్స్, అలా ఫోర్ లైన్స్కి హండ్రెడ్ హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ముడి వేసుకుంటే మనం ఇటు సైడ్ బీడ్స్ ఎక్కించేటప్పుడు అక్కడ ఓడిపోకుండా ఉంటాయని అలా ముడి వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఒక్కొక్క లైన్కి హండ్రెడ్ హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి ఫోర్ లైన్స్కి. అటు side four hundred black beads, ఇటు side four hundred black beads తీసుకున్నాను.
ఇలా తీసుకున్న తర్వాత దారాన్ని దారాన్ని చివర్లో ఉన్న దారాన్ని కట్ చేసుకోవాలి. ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. దారాన్ని రింగు తీసుకుంటున్నాను ఇక్కడ. ముందుగా దారాన్ని ఇలా ముడి వేసుకోవాలి. అలా అయితే బీడ్స్ రింగు మధ్యలోకి రాకుండా ఉంటాయి. ఆ తర్వాత రింగుని తీసుకోవాలి. రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ రింగుకి దారాన్ని ముడి వేసుకోవాలి. రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి దారంతో. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా దారాన్ని ముడి వేసుకోవాలి. ముందుగా ఇందాక మాదిరిగానే రింగుకి రింగు తీసుకొని దారం ముడి వేసుకోవాలి ఇటు సైడ్ కూడా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.
మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి.
ఇక్కడ నేను ఫెవిబాండ్ని అతికిస్తున్నాను దారానికి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది.
ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. ఇది ఉంటే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. కొద్దిగా పైకైనా కొద్దిగా కిందికైనా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. మనకు వెనకాల కూడా బీడ్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు కదండి, ఇది తీసుకోవడం బెటర్. మంచి designer four layers black beads దండ రెడీ అయిందండి. మీరు కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు, తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశానండి, చూడండి. డ్రెస్సెస్ పై డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ప్రతిదీ బయట కొనకుండా మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. బయట ఎక్కువ రేట్స్ పెట్టి కొనకుండా ఇలా ఇంట్లోనే మనం తక్కువలో తయారు చేసుకోవచ్చు. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా సెట్ అవుతుంది. ఇది ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఎంతో ఈజీగా. నేను ఇప్పటి వరకు రెడీ చేసిన నల్ల పూసల దండలలో నాకు ఇది ఎంతగానో నచ్చిందండి. మీరు తప్పకుండా తయారు చేసుకోండి. మెడ నిండుగా అందంగా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching. Bye. దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత గోల్డెన్ బీడు అటు నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా అయితే బీడు జరగకుండా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది చివర్లో. ఇప్పుడు దారానికి four small size black crystal beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లోని చివరి క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
దారానికి సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత four small size black crystal beads తీసుకోవాలి. ఇందాక మాదిరిగానే చివర్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ బ్లాక్ బీడ్స్ ఫోర్ తీసుకోవాలి. చివర్లో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా golden beads, black small size crystal beads తీసుకొని రావాలి. ఇలా మొత్తం four black crystal beads design ten ఉండాలి. ఇక్కడ చివర్లో చూపిస్తున్న బ్లాక్ బీడ్స్ డిజైన్లో థ్రెడ్ని చివర్లో మధ్యలో ఉన్న బ్లాక్ బీడ్లోకి తీసుకోవాలి. థ్రెడ్ని థ్రెడ్కి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ big size black crystal beads తీసుకోవాలి. Big size black crystal beads four తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే చివర్లో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పై వరుసలో small size black crystal beads design ఉన్నాయి కదా, అక్కడ చివర్లో ఉన్న దాన్ని వదిలి రెండో ప్లేస్లో ఉన్న స్మాల్ సైజ్ క్రిస్టల్ బీడ్లోని కింద ఉన్న మధ్యలో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ four big size black crystal beads తీసుకోవాలి. చివర్లో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. పై వరుసలో ఉన్న black small size crystal bead design ఉంది కదా, అందులోని చివర్లో ఉన్న మధ్యలో ఉన్న క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ వీడియో కొద్దిగా షేక్ అవుతుందండి, ఏమనుకోకండి. మళ్ళీ దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
మళ్ళీ బ్లాక్ బీడ్స్ ఫోర్ తీసుకోవాలి. చివర్లో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ పక్కకే చూసిన small size black crystal bead design ఉంది కదా, అందులో చివర్లో ఉన్న అంటే మధ్యలో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా big size black crystal bead five వచ్చిన తర్వాత పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే మధ్యలో వచ్చేటట్టు దారాన్ని కింది సైడు దారాన్ని అలా తీసుకున్న తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకుంటున్నాను. కాసులో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారాన్ని అదే బ్లాక్ చివర్లో ఉన్న కింది సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే థ్రెడ్ని తీసుకుంటూ రావాలి, గోల్డెన్ బీడ్స్, బ్లాక్ బీడ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మొత్తం డిజైన్ ఇలా వచ్చిన తర్వాత అంటే four big black crystal beads design nine వస్తాయి కింది వరుసలో. ఇక్కడ చివర్లో దారం ఉంది కదా, దాన్ని ఇలా బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పై వరుసలోకి తీసుకోవాలి. అంటే పై వరుసలో ఉన్న బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. అంటే అటు చివరి వరకు దారాన్ని తీసుకుంటూ పోవాలి. ఇక్కడ చివరి వరకు దారాన్ని ఇటు సైడ్ తెచ్చిన తర్వాత సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత ఇక్కడ నా దగ్గర బ్లాక్ బీడ్స్ దండ ఉందండి, దానికి ఈ నెక్లెస్ దారానికి అటాచ్ చేస్తున్నాను ఫెవిబాండ్తో. ఈజీగా బ్లాక్ బీడ్స్ ఎక్కించవచ్చు. హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. ఇలా ఎక్కువ బీడ్స్ ఎక్కించేటప్పుడు ఇలా ఫెవిబాండ్తో అతికించి దారంతో తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ హుక్ తీసుకుంటున్నానండి. ఇలా దారానికి హుక్ తీసుకొని రెండు మూడు మూడులు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడు ఆల్రెడీ మనం వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్నాం కదా, ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మొత్తం సిక్స్ గోల్డెన్ బీడ్స్ అవుతాయి. ఇక్కడ సైడ్ కూడా హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా హుక్ తీసుకోవాలి. ఇక్కడ నేను దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మంచి డిజైనర్ నల్ల పూసల దండ లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ రెడీ అయిందండి. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి.
ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. మీకు వీలైతేనే తీసుకోండి. ఇది ఉంటే ఏంటంటే మనం నెక్లెస్ని కొద్దిగా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, కొద్దిగా కిందికి వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. నెక్ వరకు వస్తుంది. ఇలా అయితే మనం కొద్దిగా కిందికైనా వేసుకోవచ్చు అడ్జస్ట్ చేసి. మీకు వీలైతేనే తీసుకోండి. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. నల్ల పూసలతో మంచిగా లక్ష్మీదేవి అమ్మవారి రూపుతో మంచిగా రెడీ చేసుకోవచ్చు ఎంతో ఈజీగా. బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ షైనింగ్తో ఎంతో బాగుందండి నెక్లెస్. ఇది శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching. Bye.